హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. చూస్తే ఇక్కడైతే market లో పొట్టేళ్ళు ఈ చిన్న పిల్లలు అయితే అయిపోయినట్టు ఉన్నాయి, వ్యాపారం అయితే అయిపోయినట్టు ఉన్నాయి అనమాట. సో ఏం రేట్లకైనా ఏమి ఎవరైనా కొనింది ఎవరు, అమ్మింది ఎవరు?
మేమే మేమే కొనుక్కున్నాం.
మీరు కొనుక్కున్నారు, మీరు మీరు అమ్మారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇయ్యా ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు.
ఏం రేటు కొన్నారన్నా?
పదిహేడు వేల ఐదు నూరులు జత.
పదిహేడు వేల ఐదు వందలు జత, ఐదు నెలల పిల్లలు. ఎంత లైవ్ వెయిట్ ఎంత రావచ్చు అనుకుంటున్నావు ఒక అంచనాకి? నువ్వు ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు పొట్టేల్ని?
ఇప్పుడా
లైవ్ వెయిట్ అట్లే పొట్టేలు పొట్టేలే
ఇది ఏడున్నర కేజీ, ఎనిమిది కేజీలు.
ఎనిమిది కేజీలు అట్లా వస్తాయంటావు. ఎనిమిది అదైతే ఇంకా చిన్న తక్కువ వస్తుంది.
చిన్నది తక్కువ వస్తుంది.
అదే ఎంత ఎంత కొనింది? ఇరవై
ఈ జత పదిహేడున్నర వేలతో, పదిహేడున్నర వెయ్యి,
పది పదిహేడు వేల ఐదు వందలతో. ఫ్రెండ్స్ చూస్తే పదిహేడు వేల ఐదు వందలతో అయితే కొన్నారట, సోల్డ్ అయిపోయినాయి అనమాట. ఫైనల్ రేట్ అనమాట ఇవి పదిహేడు వేల ఐదు వందలు అనేది ఫైనల్ రేట్ అండి. Seventeen thousand five hundred rupees అయితే అయిపోయినాయట. అంతా కూడా ఒక ఫైవ్ మంత్స్ ఏజ్ గ్రూప్ అండి, ఐదు నెలల పిల్లలు మొత్తం కూడా ఐదు నెలల పిల్లలు. ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
ఇరవై ఐదు పిల్లల.
ఇరవై ఐదు పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం ట్వంటీ ఫైవ్ sheep kids అండి, ఇరవై ఐదు పొట్టేల పిల్లల్ని అయితే కొనడకం అయితే అయిపోయింది అనమాట. సో చూసుకోవచ్చు మీరు, ఫైవ్ మంత్స్ ఏజ్ గ్రూప్లో లైవ్ వెయిట్ అన్న చెప్పింది తొమ్మిది పది చెప్పాడు, కానీ కాస్త ఎక్కువ రావచ్చు, ఒక పన్నెండు పదమూడు ఆ విధంగా. అన్న లైవ్ వెయిట్ ఎంత వస్తుంది? ఏం ఎనిమిది అంటున్నాడు, అంతేనా వచ్చిందా?
ఎనిమిది కాదు, ప- పద్నాలుగు పద్నాలుగు కేజీలు పై మాట.
పద్నాలుగు కిలోలు వస్తాయా లైవ్ వెయిట్ అట్లే?
పద్నాలుగు కేజీలు,
అన్న చెప్పింది అయితే మీట్ చెప్పింటాడు అయితే.
పద్నాలుగు పదహైదు.
అదే కదా, ఎనిమిది కిలోలు అంటే మరీ తక్కువ కదా.
మరీ తక్కువ కదా.
ఫ్రెండ్స్ చూస్తే అంత live weight fourteen kilo live weight అయితే చెప్తున్నానండి, పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ అయితే చెప్పినారు. జత పదిహేడు వేల ఐదు వందలతో అయితే అయిపోయింది అనమాట. Seventeen thousand five hundred rupees, పదినేల అయితే ఐనూరు రూపాయలు అనమాట ఇవి అయ్యింది ఇది. సో పదిహేడు వేలు అంటే అప్పుడు ఎనిమిది వందల పదహారు, ఎనిమిది ఎనిమిది తొమ్మిది వందల పద్దెనిమిది, ఎనిమిది ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలతో అయిపోయింది అనమాట.
పదహైదు వేలు.
ఒక్కొక్క పిల్లని చూడొచ్చు, ఎనిమిది వేల చిల్లరతో అయిపోయింది అనమాట ఈ బ్యాచ్లో. ఇది ఫైనల్ రేట్ కాబట్టి మీరు చూసుకోవచ్చు అనమాట. మీకు ఒక అంచనాకు అనేది ఈ సైజు పిల్లలు ఐదు నెలల పిల్లలు ఏం రేటు పోతాయనే దానికి ఉదాహరణ అనమాట ఇది. సో లోడింగ్ అయితే అయితే ఉన్నాయి, ఇరవై ఐదు పిల్లలు అయితే లోడ్ చేస్తాను అనమాట. ఇంకైతే మనం అయితే లోపల లోపల పోయి చూద్దాం పిల్లల్ని అయితే ఇప్పుడైతే లోడ్ చేస్తూ ఉన్నారు. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు మనం అయితే Pileru market లో అయితే ఉన్నాము, పొట్టేల market లో ఉన్నాము. annamayya జిల్లా Pileru అంటే ఇక ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే market స్టార్ట్ అవుతుంది అనమాట. ఉదయం ఐదు గంటలకు market స్టార్ట్ అయితే పదకొండు పదకొండున్నర వరకు అయితే ఆ విధంగా అయితే ఉంటుంది.
ఈ వీడియోలో చిన్నపిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం అనమాట. అంతా ఒక మూడు లేదా నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పిల్లలకైతే వీడియో చేద్దాం. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో అయితే పెద్ద పొట్టేళ్ళు దానికి సంబంధించిన వీడియో అయితే చేసాం అనమాట. ఫర్దర్గా ఇప్పుడైతే చిన్నపిల్లలు దానికి సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఇందాకైతే ఒక బ్యాచ్ చూపించాం కదా మీకు, ఒక అంచనా రేట్ అనమాట. అది అది సోల్డ్ అయితే అయిపోయింది అనమాట. దాని తర్వాత నెల్లూరు జుడిపిలో ఏమైతే పిల్లలు అయితే ఉన్నాయో అనేది మనం ఈ వీడియోలో కనుక్కుందాం. చిన్నపిల్లలు అంటే మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అట్లా. ఏం అడుగున్నారన్నా?
పదమూడు అన్న.
పదమూడున్నర జత. అది ఇది థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఎన్ని నెలల పిల్లదా?
మనకట్లా తెలిసేదే
ఎంత వెయిట్ వస్తుంది అనుకుంటాడు? తూకం ఎంత వస్తుంది?
కరెక్ట్ లేదు, చూస్తాడు.
అట్లా కాదు, ఎంత వస్తుంది అనుకుంటాను నువ్వు అంచనాకే?
ఇది పదికే పదో పన్నెండు
పదో పన్నెండు వస్తుంది. ఎంత కొన్నారు మీరు?
పదమూడు అన్న.
పదమూడున్నర రెండు. ఎట్లుంది market?
market వచ్చినా పడేసామా మాది ఎత్తారు పల్లె.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఓకేనా ఓకేనా ఓకే, thank you అన్న.
చూస్తాం మేము యూట్యూబ్ మామూలు చూస్తాంలే.
Okay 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 thank you. So అదే అనమాట. అవైతే పదమూడు వేలకి అయితే కొన్నారంట. దాని తర్వాత వచ్చే నెల్లూరు జుడిపిలో కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే వచ్చినట్టున్నాయి. నెల్లూరు జుడిపిలో ఏమన్నా gudur పిల్లలు ఉన్నాయంటే ఈ వారం తక్కువే ఉన్నాయి. సో ఉన్న కాడికి అయితే చూద్దాం మనము ఏమైనట్లుగా ఉన్నాయి ఏమనేసి. అంతా కూడా మొత్తం కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి
ఐదు ఐదునా జత ఇరవై ఒకటి ఎంత ఇస్తావా? ఇరవై ఒకటి.
అంత.
పెద్ద పిల్లలు కదన్నా. సరే ఏమి ఇస్తావా అడుగు, ఏమి ఇస్తావా?
హాయ్, ఏమి తక్కువ ఉన్నాయా? పెద్ద సైజు పిల్లలు తెచ్చినావా? సైజులు పెద్దవి వచ్చినాయి ఈ వారం అని. ఫ్రెండ్స్ చూసి అంత పెద్ద సైజు పిల్లలు అంటే మంచి టాప్ క్వాలిటీలో నెల్లూరు జోడిపి అయితే gudur పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు జత ఇవి పిల్లల్ని
ఇవి పది పిల్ల పదిన్నర పడతాయి సీను.
అన్నా? ఒక పిల్ల పదన్నర వెయ్యి.
ఒక్క పిల్ల పదిన్నర.
ఎన్ని నెలల పిల్లలు ఇవే?
ఇవి ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్క పిల్ల పదివేల ఐదు వందలు అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అంత పెద్ద సైజు పిల్లలు ఈ వారం అయితే చిన్న ఏం లేవు. ఈ పిల్లలు అయితే ఒక మూడు నెలలు మేపుకుంటే సరిపోతుందా?
మూడు నెలలు నాలుగు నెలలు మేపాలి.
మూడు నెలలు నాలుగు నెలలు మేపితే సరిపోద్ది.
వచ్చేస్తాయి.
ఇవైతే తొందరగా గ్రో అయిపోతాయి.
ఇప్పుడే పన్నెండు కేలు వస్తాయి లైవ్లో. మటనే లైవ్లో అయితే ఇరవై నాలుగు కేలు, ఇరవై మూడు కేలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తాయి.
మటనే లైవ్ ఇరవై నాలుగు వస్తుందా? సో అదే అనమాట పదివేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు పిల్లల్ని. ఒక్కొక్క పిల్లల్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అంతా కూడా ఇవి ఆరు నెలలు ఆరున్నర నెలలు ఆ విధంగా చెప్తున్నానండి. ఇవైతే పిల్లలు తొందరగా గ్రో అయ్యేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఒక మూడు లేదా నాలుగు నెలలు మేపితే పంటకైతే వచ్చేస్తాయి ఇవి. సో ఇవన్నీ కూడా పదివేల ఐదు వందలు అంటే జత ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నానండి. ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు జత మీద. ఒక్కో దాని అయితే ten thousand five hundred rupees అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పత్తా అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు అన్నా. చెప్పిన రేటు ఉండదు, పదివేల ఐదు వందలు చెప్తాను, తగ్గించేది ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేటు ఇయర్ కాబట్టి తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. సో అదే దాని తర్వాత అయితే నెక్స్ట్ చూద్దాం. ఈడైతే కొంచెం చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. దాంట్లోకంటే కొంచెం చిన్న అనమాట. సో ఏం చెప్తారు కనుక. హాయ్, బాగున్నావా?
బాయ్
ఎన్ని తెచ్చావా?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు ముప్పై రెండు పిల్లలు తెచ్చావు. ఏమి రేటు చెప్తున్నావు?
ఇయ్యా పదిహేడున్నర పిల్లలు బట్టి.
పిల్లల్ని బట్టి పదహారున్నర పదిహేడున్నర. ఎన్ని నెలలు పిల్లలువే?
ఈ ఆరు నెలలు.
ఆరు నెలలు. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు అండి. పదహారు పదిహేడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. మనం లాస్ట్ టైం చూసిన పిల్లల కంటే కాస్త కొంచెం చిన్నగా అయితే ఒకటి ఉన్నాయన్నమాట. పదహారున్నర పదిహేడున్నర చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి తగ్గింపే తగ్గించే అవకాశం అయితే ఉండదన్నమాట. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు, తగ్గింపు పదహారున్నర చెప్తే ఒక వెయ్యి తగ్గచ్చు, లేదంటే పదహైదు వందలు కూడా తగ్గచ్చు. బేరం ఆడేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఈ పిల్లలంతా కూడా పదహారు పదిహేడు ఐదు వందలు చెప్తున్నాడు. సో దాని తర్వాత వచ్చి మనం అంతా కూడా మన సరుకు చూద్దాము, లోకల్ సరుకు అనమాట. సో ఇవైతే కూడా ఏం రేట్లు పోతున్నాయి, ఏమి రేటు అనేసి ఉంటుంది అనమాట. వ్యాపారంలో అయితే జరుగుతున్నాయి. సో దాని తర్వాత చేద్దాం. ఏమే కొన్ని పట్టుకున్నావా? ఈ ఏం చెప్తున్నావు జత? పద్నాలుగున్నర. దాంట్లో కలపరా, ఇవే సపరేట్గా అమ్ముతాను రా. అదే పద్నాలుగున్నర చెప్తానండి చెప్పడం. వ్యాపారం ఖచ్చితంగా ఉంటాడు. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. తీస్తాంనా, పద్నాలుగున్నర అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏం చెప్పారన్నా? ఏం చెప్పారు ఇవే? తొమ్మిదిన్నర. పిల్ల ఒక పిల్లనా రెండు పిల్లలా? ఒకటినా? తొమ్మిదిన్నర.
బతికే మాట చెప్పండి.
చెప్ప కరెక్ట్గా చెప్పునా అటు చెప్తే
ఏమన్నా ఆయన యూట్యూబ్ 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 లో పెట్టినప్పుడు వాళ్ళకు కూడా సొమ్ము చేసే రైతు వినాలి కదా.
సరేలే, ఆయన సొత్తు చెప్తే తీసుకుంటాం, లేకపోతే లేదు, దాన్ని ఏముండదు కానీ. సో అదే అనమాట. నెక్స్ట్ అయితే చూద్దాము ఏమని చెప్తాను ఏమనేసి. ఎవరన్నా రైతు? ఆయన బాగుండవా? ఏం తెచ్చావు ఈ వారమా? అమ్మేసివా? ఎన్ని పిల్లలు తెచ్చింటివా? ఎట్లుంది market ఈరోజు? డల్గానే ఉందా? ఏ శ్రీరామనవమి పండగ కాబట్టి. అదే అదే. ఏం తండ్రి ఇవే అయిపోయినాయా? ఓకే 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 అన్నా ఏం రేటుకి అయినా? ఓకేనా ఓకేనా. ఏం ఏం రేటుకి అయినాయా అన్నా? సో నెక్స్ట్ చూద్దామండి. ఏం రేటు చెప్తాను అన్నా? ఏం చెప్తున్నా ధర? ఏం చెప్తాను ధర? పదిన్నర, పదమూడున్నర. ఫ్రెండ్స్ చూస్తే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అవంతా కూడా ఒక నాలుగు మూడు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పినారండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. సో తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం. ఏం చెప్పారన్నా జతనా?
పదహారున్నర చెప్పినాంపా.
పదహారున్నర. ఎంత? నాలుగు నెలల పిల్లలు, ఐదు నెలల?
పదహారున్నర సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పిల్లల్ని. అంతా కూడా ఒక నాలుగు లేదంటే నాలుగున్నర ఐదు నెలలు అట్లయితే ఉండేటిగా ఉన్నాయి అనమాట. సో మనము కొంచెం దూరం నుంచి చూసినప్పుడు పిల్లలు చూపించినప్పుడు మీకు అర్థమవుతుంది. సో దగ్గరగా ఉన్నప్పుడు మీకు పిల్ల అర్థం కావచ్చు. మనం లైవ్ మాట్లాడుకుంటే ఒక పన్నెండు పదమూడు అట్లా లైవ్ అయితే వచ్చేది అనమాట ఈ పిల్లల లైవ్. సో దాని తర్వాత కాస్త పెద్ద ఉండేటి ఏమైనా ఉండేటి చూద్దాం. ఇవి మనం ఇందాక చూసింది పదహారున్నర పదిహేడున్నర చెప్పిండే పిల్లలు ఈ పిల్లలు అనమాట. దీంట్లో లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనం పద్దెనిమిది ఇరవై ఒకటి ఆ విధంగా అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట.
చిన్నది
సో నెక్స్ట్ చూద్దాం కొంచెం చిన్నపిల్లలు ఏవైతే.
ఏం చిన్న బాగున్నావా?
బాగున్నా బాగున్నా సార్, బాగున్నారా? ఏం తీసేదానికి వచ్చారా? హోటల్ తీసారా?
ఎలా ఇంకా
ఎట్లుంది market?
ఫుల్ market రేట్
market రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ ఉన్నాయి చెప్తాను.
ఎక్కువ ఉన్నాయా? ఈరోజు యాక్చువల్గా market డౌన్, కానీ రేట్లు మాత్రం రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి.
market డౌన్, రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి. పిల్ల పన్నెండు వేలు చేసే పిల్ల కూడా నీకు నీకు పద పదహారు వేలు చెప్తా అంటే
పదహారు వేల నుంచి చెప్తా ఉంటారు. చెప్పింది ఇయర్ కాబట్టి
కనీసము లైవ్ వెయిట్ ప్రకారము మనకు అమౌంట్ రావాలి కదా. ఇప్పుడు పది కేజీలు పడుతుంది అంటే పన్నెండు పన్నెండు వందలు ఒక కేజీ పడేట్టుగానే రేటు చెప్తాను.
చెప్తా అంటారు. రేట్లు అయితే ఎక్కువ చెప్తా కొనొచ్చా?
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అంటే కొనొచ్చు. మళ్ళీ మనం పది రోజులు మేపుకుని అంతా ఎంత అవుతుంది.
అంటే చిన్న పిల్లలు లైవ్ రావు కదా, పెద్ద అయితే లైవ్ వస్తాయి.
పెద్ద అయితే లైవ్ వస్తాయంటే ఇంక మనము మనం ఈ చిన్నవి అడగలేదులే, మనం అడుగుతా అనేది పెద్దయ్యే
చిన్నపిల్లలు అంటే వాళ్ళు మేపుకోవాలి. పదహైదు కిలోలు పైన పడేటి అయితే లైవ్ మాట్లాడవచ్చు మనం.
మనం అట్నే అడుగుతున్నాము. కానీ వాళ్ళు పన్నెండు వందలు కిలో పడేట్టుగా చెప్తున్నారు.
చెప్తా అంటారు చెప్పడం. ఏ ఊరు నుంచి వచ్చారు సార్ మీరు?
తగ్గడంలే మీ చిన్న మిండం
చిన్న మండ్యం. Okay, thank you sir. చూడండి మీకు ఏమన్నా మీరు ఏం తెచ్చారు?
ఇది ఇవి ఇవి పిల్లలు తెచ్చి
ఈ పిల్లలనా? ఇవి కొనక తెచ్చారు మీరు అమ్మడానికి.
కొన్ని తెచ్చినాను.
ఓకే, ఏం చెప్తున్నారు ఇవే?
పదహారు వేలు చెప్తాను.
జత
పదిహేడు పదిహేడు వేలు పదిహేడు వందలు చెప్పినాడు.
జత పదిహేడున్నర. అంతా ఒక ఆరు నెలలు ఉన్నాయా? ఆరు నెలల పిల్లలు ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా?
ఆరు నెలలు ఉంటాయి.
ఉంటాయి. ఫ్రెండ్స్ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ hundred అయితే చెప్తాను రండి చెప్పడం, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. అంతా ఒక ఆరు ఆరున్నర నెలల. బాగున్నా సార్, బాగున్నారా?
నేను ఇటు చూస్తా.
అవునా? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము గొడుగు చెంతా, గొడుగు చెంతా, అది పాకా సైటు.
ఏడా gudur సంత ఏడదే? పాగాల సైడా? ఎట్లా ఉంది market? మా market ఎట్టుంది?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా?
పేద బట్టలు పట్టుకెట్టుకెళ్ళి ఆ రేట్లు.
రేట్లు ఎక్కువ.
పాలు తాగే పిల్లలు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తాను, మనం ఏం బతికేదా?
ఏమంటే తీసినావా?
లేదు లేదు, బేరం చేస్తాను కుదరలా.
ఏం రేటుకి అడిగినావు దీంట్లోనే?
ఏవా వాళ్ళు పదహారు వేలు పదివేలు చెప్తే మేమేం అడగాల?
ఇవే వాళ్ళు చెప్తారులే, నువ్వు అడుగు. నువ్వేం రేటుకి అడిగినావా?
నువ్వు సెల్లు పద్నాలుగు వేలు కడిగితే చెప్పి పన్నెండు వేలు కడిగితే వాళ్ళు ఎలా పెట్టుకోమని చెప్పని.
పద్నాలుగు వేలకు అడిగారా? అవునా? చూడండి, మీకు అనుకూలంగా ఉంటేనే తీస్తారు, లేకపోతే ఓకే.
నేను రోజు చూస్తా, నువ్వు ఆడున్నే చూస్తా.
ఎట్లా
చూసేదానికి చూసేదానికి వచ్చేది
లే అన్న వీడియోలు వీడియోలు చూస్తానంట.
వాడే కొనేదానికి మీకు మీకు కావాల్సిందంటే మేము ఇచ్చేసిపోతే మేము సంపాదించే పల్లెటూరులో. నువ్వంటే ఈ సంత కాదు ఇంకొక సంతలో సంపాదిస్తావా?
అంతే అంతేలే.
ఈ సంత కాదు ఇంకొక సంతకు పోతే నువ్వు రెండు వందలు సంపాదిస్తావా? ఆ రెండు వందలు కావాలంటే మేము రెండు దినాలు పోతా.
ఈ సంత కాదా సంత గేట్ ఎంత, బాడికి ఎంత, కూలి ఎంత,
నువ్వు అంత పెట్టుకొని నీకు రెండు వందలు వస్తే చాలని నువ్వు అమ్ముతావు.
అంతే.
మేము పోతే మాకు నూరు రూపాయలు ఎవడన్నా నుంచి పట్టుకొని పోతాను మేము అనుకో నూరు ఇరవై రూపాయలు పల్లెటూరులో. ఏడు చెప్తావు నువ్వు పల్లెటూరులో బాధ పల్లెటూరులో
మేపితేనే కదా వస్తాయి. మేపకపోతే ఇప్పుడు అమ్మ మనం పని వేస్తే ఇప్పుడు జాస్తి సాగితే కదా.
అవునులే.
మేపితేనే.
ఇవి ఎంత చెప్పారన్నా ఇవి?
అన్న పన్నెండున్నరే చెప్పాను.
పన్నెండున్నర. ఫ్రెండ్స్ చూస్తే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. దీంట్లో అంతా కూడా ఒక three months two and half.
ఏ ఊరు మందా వీలేరు.
మాది పీలేరన్నా.
నీ పేరా?
ఓకే thank you అన్న.
నీ పేరేం పేరా?
నా పేరు సీను. సీను.
రైట్.
ఓకే అన్న, thank you అన్న. సో అదే అనమాట. ఇవైతే పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్పినాడు చెప్పడం. ఇంకా తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. కాస్త ఇటు అటు ఉండొచ్చు. నెక్స్ట్ అయితే మనకు కొంచెం క్రౌడ్లోకి అయితే పోదాము. కొంచెం వన్ ఇయర్ లేదంటే పదకొండు నెలలు పది నెలల పిల్లలు అయితే చూద్దాము ఏం రేట్లు పోతున్నాయి. బాగుండవా? ఏం చెప్పావా? పద్దెనిమిది వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అయితే జత మీద చెప్తున్నాడు అండి. పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అంతా కూడా ఒక పది పది నెలలు లేదంటే పదహారు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. హాయ్ బాగుండవా? ఎన్ని తెచ్చావా? ఎన్ని తెచ్చావు? రెండేనా?
ఈ రెండే.
ఎట్లుంది market?
market ఏం చల్లగా ఉంది.
market చల్లగా ఉంది. ఏంది రేట్లు ఎక్కువ అంటారు, మీరేమో చల్లగా ఉండదు అంటారు.
ఏదే మేము అడిగింది కొనింది ఒక రేట్ అయితే అడిగేది ఒక రేటు ఉంది.
అవునులే. ఏం చేస్తున్నావు ఇవే?
నేను ముప్పై ఒకటి తెస్తే వాళ్ళు ఆ ముప్పై లోపల చెప్పమంటున్నారు.
ముప్పై ఒకటి ఇచ్చిన రెండేట్లకి ముప్పై లోపల అడుగుతుంటారు.
ఇంకా రేట్ చల్లగానే కదా ఆడికి.
అంతే అంతేలే. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నానండి ఒక్కొక్క పిల్లని చెప్పడము. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. థర్టీ వన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్పినారు చెప్పడం. చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఎర్రబొట్టేళ్ళు అయితే ఉన్నాయి. అంతా ఒక సిక్స్ లేదంటే ఎయిట్ మంత్స్ లోపల అయితే ఉన్నట్టున్నాయి.
ఎనిమిది వేలు ఎనిమిది వేయిస్తాం మనం.
ఏం చెప్తున్నావునా? జత ఇరవై ఒకటి అంటే పదివేల ఐదు వందలు చెప్తాను ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ చూస్తే ten thousand five hundred rupees అయితే చెప్తానండి ఒక్కొక్క పిల్లని చెప్పడం. వ్యాపారం అనేది ఉంటారు అనమాట. జత మీద వచ్చి ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు. అంతా ఒక ఏడు నెలలు ఉంటాయనా? ఏడు ఏడు నెలలు ఉంటాయా? ఇప్పుడు పదివేల ఐదు వందలు చెప్తాను ఒక్కోటి. ఓకే బాగుంది. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను నీ అంచనాకి? పన్నెండు పదమూడు వస్తాయి. ఫ్రెండ్స్ చూస్తే అంతా twelve or thirteen meat purpose అయితే చెప్తున్నాను అండి. పన్నెండు పదమూడు మీట్ పర్పస్ చెప్తున్నాడు. పదివేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పిల్లలు అయితే బాగున్నాయి, నైస్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా అయితే పిల్లలు అయితే ఉన్నాయి అనమాట. సో చెప్పిన రేట్ ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి కాస్త వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే మనం కాస్త లోపలికి పోదాము, ఇంకొంచెం లోపలికి పోదాము.
కోడిపుంజా వస్తా ఉండే దానికైతే మళ్ళీ చూద్దాం. సో ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఉండే, ఈ బ్యాచ్లో ఉండాయా అయిపోయినాయి కనుక్కుందాం. ఎవరు నా రైతు? ఎవరు మీరేనా? ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఏం చెప్తున్నావు ధర? పదహారున్నర. ఎన్ని నెలల పిల్లలు ఇవే? ఆయన నమస్తేనా. ఎన్ని నెలల పిల్లలు అన్నా ఇవే? ఆరు నెలలు ఉంటాయా? ఇంకా ఇంకా చిన్నవి ఉన్నట్టు ఉంటాయా? ఐదు నెలలు అట్లా ఉంటాయి కదా. ఫ్రెండ్స్ చూసే సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. పదహారు వేల ఐదు వందల రూపాయలు చెప్తాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పదహారు వేల ఐదు వందలు అంతా ఒక ఐదు లేదా ఆరు నెలల పిల్లలు అండి ఇవి. ఐదు ఆరు నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఇవంతా కూడా చూడొచ్చు. పదహారున్నర అంటే ఎనిమిది రెండు పదహారు, ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. Eight thousand two hundred fifty rupees అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చెప్పింది ఫిక్స్ రేట్ కదా కాబట్టి వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఎనిమిది వేల చిల్లర అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. సో అదే అనమాట ఈ వారం market మీకు అయితే అర్థమైంది అనుకుంటాను. సో ఫ్రెండ్స్ అదే అయితే మన Pileru market ఈ రోజు ఏం ధరలో ఉన్నాయి ఏమనేసి చిన్న పిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేసామంట. ఇంతకుముందు వీడియోలో పెద్ద పొట్టేళ్ళకి సంబంధించిన వీడియో చేసాము, అంతా టాప్ క్వాలిటీ నెల్లూరు జుడిపిలో. సో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు ఆ టాప్ క్వాలిటీలో పొట్టేలు చూడాలంటే అవి కూడా చూడొచ్చు. హాయ్నా ఉన్నాయా అమ్మేసరిగా? కొన్ని ఉన్నాయి, కొన్ని అమ్మినారు. అంతా ఎన్ని నెలల పిల్లలు ఇవే? ఏజ్ ఎంత ఉండదు? ఓకే, ఎంత ఉందారా? ఎవరు ఆయన? అన్న అన్నా ఆయన నమస్తేనా. ఏం చేస్తున్నా నా జత?
అయ్యా పది పిల్లలు అమ్మేసినాంలే.
చిన్న ఏం చేస్తాను రా?
ఉన్నాయా చెప్తాను పద్దెనిమిది వేలు నూరు.
పద్దెనిమిది వేలు జత. ఫ్రెండ్స్ చూసే ఇవంతా దీంట్లో కొన్ని అయితే అయిపోయినాయంట, కొన్ని అయితే ఉన్నాయంట. పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తానండి. అంటే ఒక్కొక్కటి తొమ్మిది వేల రూపాయలుగా చెప్తాను అనమాట. తొమ్మిది రెండు పద్దెనిమిది వేల రూపాయలు ఈ సైజు పిల్లలు తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఆ పెద్ద పొటేళ్ళు అయితే కొమ్ములు అయిపోయినాయి అనమాట. ఒక్కొక్క పిల్లలు అంతా కూడా ఒక సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ ఉంటుందంటే ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. అంతా తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో ఇవంతా కూడా మనము వెయిట్ మీట్ మాట్లాడుకుంటే ఈ తొమ్మిది వేలు పడే పిల్ల ఒక్కొక్కటి అంటే అంతే తొమ్మిది కిలోలు పది కిలోలు ఆ విధంగా పడవచ్చు. లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఆ విధంగా అయితే వచ్చేది అనమాట. సో తగ్గింపు అనేది ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేట్ కదా కాబట్టి. అన్నా కొనుక్కున్నారా ఇవా? ఏం రేటు పడినాయా?
ఇరవై ఆరు వేలు పడినా.
ఇరవై ఆరు వేలు. ఎన్ని నాలుగునా? ఇప్పుడు పదమూడు పదమూడు వేల రూపాయలు జత. సో ఫ్రెండ్స్ ఎక్కువ ఎక్కువ అంటావా? ఎంత ఒక మూడు నెలలు పిల్లలా? నాలుగు ఉంటాయా? మూడు లేదా నాలుగు నెలల పిల్లలు జత పదమూడు వేలకైతే కొన్నారంట అన్నంలో చూడొచ్చు. Thirteen thousand rupees. అవును బ్రో,
ప్రతి వారం యూట్యూబ్ చూస్తూ ఉంటావు కాబట్టి చూసి బాగా చూపించుకో.
thank you thank you. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మహాల్
మహల్. ఎట్లుంది market?
ఏం ఫుల్ market బాగా
నిన్న మహల్ గుంటూరు కాడికి వచ్చింటి నేను, అదోరు వాళ్ళకి.
అద్దోరు బలిగా
చూసారా?
భలే గిరాకీ కానీ
గిరాకీ ఎక్కువ ఉంటావా?
సర్లే, మేపుకునే పిల్లలు పది రూపాయలు ఇటు ఇటు అయినా కూడా ఇది కవర్ అయిపోతాయి. పదమూడు వేల రూపాయలు అండి జత. చూడొచ్చు, థర్టీన్ థౌజండ్ రూపీస్ అయితే జత మీద పడింది. అప్పుడు ఆరున్నర ఆరున్నర వెయ్యి పడింది అనమాట కోపిల్ల. Six thousand five hundred rupees అయితే పడింది అనమాట. మళ్ళీ మీకు బాడిగ ఐదు వందలు అవుతుందా ఖర్చులు? ఇంకా అంత అంతా కలిపి ఇంకా పిల్ల మీద ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది మళ్ళా. అంతేలే. సో అదే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే మీకు అర్థమైతే అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ అయితే మనం మేకల వీడియోకి సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఓకే, మీకు అందరికీ వీడియో అర్థమైతే చాలు అనుకుంటున్నాను. సో అది నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్దాం.